నేరం చేసిన వారు చట్టం నుండి తప్పించుకోలేరని, నేరస్తులకు శిక్ష తప్పదని రామగుండం సిపిఎం శ్రీనివాస్ తెలిపారు. జైపూర్ మండలం జైపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని దొంగతనాలకు పాల్పడుతున్న నేరస్తుని పట్టుకున్న సందర్భంగా బుధవారం ఏసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపి పాల్గొని మాట్లాడుతూ, ఈ నెల 26, 27 తేదీలలో అర్ధరాత్రి వేమనపల్లి మండలం కల్మలపేట గ్రామానికి చెందిన సల్పల శ్రీనివాస్ తన ఇంట్లోకి చొరబడి దొంగతనంకు పాల్పడినాడని అనుమానం కలదని అభి అనే ఫిర్యాదుదారు కేతనపల్లి గ్రామంలోని నీల్వాయి పోలీస్ స్టేషన్లోని ఫిర్యాదు చేయగా, ఫిర్యాదు ప్రకారం కేసు నమోదు చేయడం జరిగిందని తెలిపారు. దర్యాప్తులోని భాగంగా వెంటనే Neelwai SI, Chennur CI, Chennur rural పరిసర ప్రాంతాలలో టీంలను ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టి నిందితుని కోసం వెతుకుతూ ఉండగా 28వ తేదీన మంగళవారం మల్లంపేట గ్రామ ప్రారంభం వద్ద నిర్వహిస్తున్నటువంటి వాహన తనిఖీల్లోని అనుమానాస్పదంగా కనిపించిన నిందితుడు సల్పల శ్రీనివాస్ను పట్టుకోవడం జరిగిందని తెలిపారు. అతని వద్ద ఉన్న బ్యాగును తనిఖీ చేయగా బంగారు, వెండి ఆభరణాలు, నికర నగదు 2,62,600ను స్వాధీనం చేసుకుని అతన్ని పిఎస్కు తీసుకువచ్చి అరెస్టు మెమో జారీ చేయడం ద్వారా అతని అరెస్టును చేసి గౌరవ కోర్టు ముందు హాజరుపరిచి రిమాండ్కు తరలించడం జరుగుతుందని సిపి వెల్లడించారు. నిందితుని నుండి 3 తులాలు 2 బంగారు నెక్లెస్లు, 9 తులాలు 3 బంగారు గొలుసులు, 2 బంగారు మాటీలు, 2 ఇయర్ రింగ్స్ బరువు, ఒక బంగారు ఉంగరం, 2 బంగారు ఉంగరాలు, 2 వెండి కాళ్ల పట్టీలు, 2,62,600 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లుగా సిపి తెలిపారు. కమ్యూనిటీ పోలింగ్లోని భాగంగా పోలీస్ శాఖ ప్రజలతోటి ఏర్పరచుకున్నటువంటి సత్సంబంధాల వలన మండలంలోని యువకులు సోషల్ మీడియాలోని నిందితుని వివరాలు విస్తృతంగా వైరల్ చేసినందున నిందితుని సమాచారం పోలీసులకు తెలిసిందని, తదనుగుణంగా పోలీసులు చేసిన ప్రయత్నం కూడా ఫలించిందన్నారు. ఈ సందర్భంగా ప్రజలను అభినందిస్తున్నామని, నిందితులను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన Chennur rural CI Sudhakar, Neelwai SI Shyam Patel police సిబ్బందిని ప్రోత్సాహక రివార్డుతోటి సిపి అభినందించారు.
Is local Neelwai. Beyond that ఈయన జ్యూరిస్డిక్షన్ పోడు, పోకుండా ఉండాలని చూస్తున్నాం మేము. ఓకే, మన వాళ్ళు ఇక్కడ ఆన్లైన్ బెట్టింగ్ జరుగుతుందంటే అది చాలా వరకు వాళ్ళ పర్సనల్ ఇష్యూ అయిపోతుంది, అది బయటికి కనబడతలేదు ఎక్కడ. అట్లా ఆన్లైన్ జరుగుతుందని ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ వచ్చి ఎవరైనా మోసపోతే డెఫినెట్గా కంప్లైంట్ ఇవ్వండి. సైబర్ క్రైమ్లో చేస్తాము. సైబర్ క్రైమ్ కేసెస్ కూడా చాలా చేస్తున్నాము. తర్వాత చాలా వరకు సైబర్ క్రైమ్ గురించి నేను మాట్లాడాలి ఇప్పుడు. ఆన్లైన్ బెట్టింగ్ కానీ, తర్వాత ఉద్యోగాలు ఇప్పిస్తారని కానీ, రీసెంట్గా ఒకటి కొంతమంది వేరే విదేశాల్లో మంచి వేతనం ఉంది, మంచి శాలరీస్ వస్తున్నాయని చెప్పేసి వియత్నాంకి, తర్వాత థాయిలాండ్కి అక్కడ ఇక్కడ తీసుకెళ్తున్నారని పేపర్లో కూడా వచ్చింది. అదే నాకు కూడా నోటీస్కి వచ్చింది. ఎవరు అట్లాంటి దానికి తీసుకెళ్ళకండి. మీరు ఏమైనా అట్లాంటి ఫేక్ ఉద్యోగాలు ఇచ్చేది ఉంటే మీరు ముందు పోలీస్ స్టేషన్కి రండి. డిఎస్పీ గారు, ఏసీపీ ఆఫీస్ దగ్గర రండి, డీసీపీ ఆఫీస్ దగ్గర రండి, ఒకసారి వెరిఫై చేసుకోండి సార్, ఇట్లా మేము ఉద్యోగాల నోటిఫికేషన్ పడ్డది, ఇది కరెక్టా కాదా అనేది. సో పీపుల్, యూత్ అందరు కూడా మీరు పోలీస్ స్టేషన్ రావడానికి భయపడకండి, పోలీస్ స్టేషన్ రావడానికి భయపడొద్దు.
నిజంగా అయితే పోలీస్ స్టేషన్ దాకా అందరు ఫ్రెండ్లీగా ఉన్నారు. మీకు ఏదైనా ఉంటే డౌట్ క్లియర్ చేసుకోవడానికి పోలీస్ స్టేషన్ ఏ పోలీస్ కానిస్టేబుల్కి పోయి అన్న ఇదేంది, ఇది ఇట్లా ఆట పడింది, మేము అప్లై చేసుకోవాలా కాదా అంటే మేము కొద్దిగా వెరిఫై చేస్తాం. దాని తర్వాత చేసుకోండి, నిజంగా కరెక్ట్ ఉంటే వెరిఫై చేసుకోండి. సడన్గా పోయిన తర్వాత అంత అప్లై చేసిన తర్వాత నష్టపోయిన తర్వాత తీసుకొచ్చి కాగితం పట్టుకొని వచ్చి ఇస్తే వాళ్ళు ఇక్కడ ఉండరు, చేయరు, ఏం దొరకరు. సో అట్లా ఇట్లా అవుతున్నది. సో బిఫోర్ ఏదైనా సరే అప్లై చేయడానికి కానీ, లేకపోతే ఏదైనా ఉద్యోగాలు వస్తున్నాయన్నా కానీ, లేకపోతే ఇంకేదైనా బిజినెస్ అల్యూర్మెంట్ చూపిస్తారు, బిజినెస్ ఉంది బాగా లాభాలు వస్తాయి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి అంటారు. సో అది ఏ సింపుల్ ప్రిన్సిపల్, ఏది బిజినెస్ చేసినా రూపాయికి రూపాయి, రూపాయికి 10 రూపాయలు రావు. కష్టపడింది రూపాయికి 10 పైసలు వస్తాయి, లేకపోతే రూపాయికి చారాన వస్తుంది, కానీ రూపాయికి 25 రూపాయలు మాత్రం రావు. అట్లాంటిది వచ్చిందంటే డెఫినెట్గా మోసం ఉంటుంది, అది మీరు గమనించండి. సో దాన్ని మీరు అవాయిడ్ చేయండి, నెంబర్ 1. 2 ఇంకోటి అంటే యూత్ అంతా మీరు కొద్దిగా ఆలోచించండి, కొద్దిగా వెరిఫై చేయండి. ఒక నోటిఫికేషన్ పడింది, ఎవరైనా ప్రైవేట్ వాడు ఇచ్చాడు అంటే దీని వెనక వీని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆఫీస్ ఏంటి, నంబర్ ఏంటి, వీళ్ళకి అసలు ఉందా లేదా అనేది వాళ్ళు వెరిఫై చేసి అప్లై చేసుకోండి అట్లా. ఓకే. ఇంకా ఈ ఆన్లైన్ బెట్టింగ్ అనేది ప్రైవేట్గా జరుగుతుంది. ఏదైనా మాకు నోటీస్కి వస్తే మాత్రం డెఫినెట్గా కేసు బుక్ అవుతుంది. అట్లా బూకీలు కానీ ఏదైనా ఇక్కడ కూర్చొని ఏదైనా సెటప్ పెట్టుకుని ఉంటే ఇన్ఫర్మేషన్ చేయండి. Definitely every camera is every camera is one vigilance device.